రావణాసురుడి తమ్ముడు విభీషణుడు వచ్చి వాడు రాక్షసుడైనప్పటికీ రాముని శరణాగతి కోరితే రాముడు రావణాసురుడి తర్వాత లంకారాజ్యం నీకు ఇచ్చేస్తానంటాడు. ఆ లంకారాజ్యం అసలు కుబేరు, అది రావణాసురుడిది కాదు, కుబేరుడిది పాపం. ఆ కుబేరుని ఓడించి చితగొట్టి ఆడి తరివేసి రావణాసురుడు లాక్కున్నాడు లంకారాజ్యం. లంకకి అధిపతి కుబేరుడు, ఆడిది కాదు, ఎవడిది? ఈడిది కాదు, రావణాసురుడిది కాదు. ఆ కుబేరుని చితగొట్టి బయటికి గెంటేసి రావణాసురుడు లంకకు అధిపతి అయిపోయాడు. పాపం కుబేరుడికి పైసలు ఉన్నాయి కానీ బలం లేదు, డబ్బుకి గట్టివాడే. విభీషణుడు శరణాగతి కోరితే అదే అప్పుడు అన్నాడు, రావణాసురుడు అనంతరం లంకారాజ్యం నీకు ఇచ్చేస్తా అన్నాడు. అప్పుడు సలహాదారులు ఉంటారు, ప్రతి రాజుకి సలహాదారులు ఉంటారు. అది నువ్వు అనే మాట తప్పని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు రావణాసురుడు జీవించున్నాడు, మన సీతమ్మ తల్లిని తీసుకొచ్చి మనకి ఇచ్చేస్తే లంకారాజ్యం వాడికే ఇవ్వాలి. అప్పుడు ఆడి మాట తప్పడం రాముడికి ఒక పేరు ఉంది. మరి రావణాసురుడు చేసిన తప్పు సవరించుకుని సీతమ్మ మనకి ఇచ్చేస్తే రావణాసురుడితో మనం యుద్ధం చేయకూడదు. రావణాసురుడు రాజ్యం రావణాసురుడికి ఇచ్చాడు, పశ్చాత్తాపడ్డాడు కాబట్టి. అప్పుడు ఏ రాజ్యం తెచ్చిస్తావని విభీషణుడికి నేను లంకా రాజ్యం ఇచ్చేస్తానంటున్నావు? అలా తొందరపాటు మాటలు పనికి రావని మంత్రులు సలహా చెప్తారు. ఎవరికి? రాముడికి. ఇప్పుడు కూడా మాట తప్పే విషయం లేదు. ఒకవేళ రావణాసురుడికే కనుక మంచి బుద్ధి కలిగితే ఇప్పుడు కూడా మాట తప్పే సమస్య లేదు. మనకు వారసత్వంగా అయోధ్య ఇచ్చే అయోధ్య వస్తుంది. అయోధ్య రాజ్యాన్ని విభీషణుడికి ఇచ్చేస్తాం, వాడు చేసిన శరణాగతికి అనుకూలంగా. వాడు రాముడు.